సో నిన్న ఒక ప్రయోగం చేసామండి మనం. బాహుబలి రాకెట్ ప్రయోగం విజయవంతం. ఇస్రోకు ప్రధాని మోడీ, ఏపీ సీఎం చంద్రబాబు అభినందనలు. అంతరిక్షంలో ప్రపంచ సహకారంతో ముందడుగని వ్యాఖ్య. ప్రపంచంలో అత్యుత్తమ ప్రయోగాలు ఇదొకటి. ఈ ప్రయోగం ఇస్రోకి చారిత్రాత్మకమైన విజయం. గగన్యాన్ కోసం ఈ ప్రయోగం మరింత ఆత్మవిశ్వాసం కలిగిస్తుంది. అమెరికా పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టాం. వివరాలు వెల్లడించిన ఇస్రో చైర్మన్ నారాయణన్. అమెరికా వాళ్ళది ఏదో రాకెట్ మనం ఇక్కడి నుంచి పంపించాము. సో అది సక్సెస్ అయిందట. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో మైలురాయిని చేరింది. శ్రీహరికోటలో బాహుబలి రాకెట్ ప్రయోగం విజయవంతమైంది. అమెరికాకు చెందిన భారీ కమ్యూనికేషన్ శాటిలైట్ బ్లూబర్డ్ బ్లాక్ 2ను ఈ రాకెట్ విజయవంతంగా నింగిలోకి తీసుకెళ్లింది. తొలిసారి ఇంతటి భారీ ఉపగ్రహాన్ని ఇస్రో నింగిలోకి పంపింది. కేవలం 15 నిమిషాల్లోనే బ్లూబర్డ్ ప్రయోగం విజయవంతమైంది. అమెరికాకు చెందిన AST space mobile సంస్థతో కలిసి ఇస్రో ఈ ప్రయోగం నిర్వహించింది. ప్రపంచంలో ఎక్కడి నుంచైనా 4G, 5G సేవలను బ్లూబర్డ్ బ్లాక్ 2 అందించబోతుందంట. LVM-3 rocket సిరీస్లో ఇది 9వ ప్రయోగం. ఈ సందర్భంగా ఇస్రో చైర్మన్ నారాయణ మాట్లాడుతూ బాహుబలి ప్రయోగం విజయవంతమైంది. LVM ప్రయోగాల్లో సంపూర్ణ విజయాలు సాధిస్తున్నామని తెలిపారు. అతి తక్కువ సమయంలో రాకెట్ రూపొందించి విజయవంతం చేస్తున్నామన్నారు. అమెరికన్ కస్టమర్ కోసం ప్రయోగం చేపట్టామని చెప్పారు. ప్రపంచంలో అత్యుత్తమ ప్రయోగాలు ఇది ఒకటి. 34 దేశాలకు ఇస్రో సేవలు అందిస్తుంది. గగన్యాన్ కోసం ఈ ప్రయోగం మరింత ఆత్మవిశ్వాసం కలిగిస్తుంది. ఇస్రోపై అమెరికా పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టామని ఇస్రో చైర్మన్ తెలిపారు. ఈ ప్రయోగం ఇస్రోకి చారిత్రాత్మక విజయం. వాణిజ్య ప్రయోగాల్లో మరోసారి సత్తా చాటాం. అత్యంత కీలకమైన ఈ ప్రయోగం 52 రోజుల్లోనే సిద్ధం చేసి ప్రయోగం చేపట్టారు. మన శాస్త్రవేత్తల సమిష్టి విజయం LVM-3 M6 rocket ప్రయోగం అని చెప్పారు. ఈ ప్రయోగ విజయం తమకు అత్యంత ధైర్యాన్ని కల్పించింది అన్నారు. సో దీనివల్ల ఏంటంటే మనకి డబ్బులు వస్తాయి అన్నమాట. అంటే వేరే వాళ్ళ ర్యాకెట్ని మనం పంపించాం కదా, మీకు డౌట్ రావచ్చు, వేరే వాళ్ళ ర్యాకెట్ మనం పంపించాల్సిన అవసరం ఏంది, మనం చేసుకోవచ్చు కదా అని. సో దీనివల్ల భారీ మొత్తంలో డబ్బులు వస్తాయి అన్నమాట మనకి. అధునాతన కమ్యూనికేషన్ ఉపగ్రహం బ్లూబర్డ్ బ్లాక్ 2 ప్రయోగం విజయవంతం కావడంపై దేశంలోని పలువురు ప్రముఖులు స్పందించారు. ప్రధాని నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu తమ ఎక్స్ ఖాతాల వేదికగా వేరువేరుగా స్పందించారు. ప్రధాని మోడీ స్పందిస్తూ భారతదేశ యువశక్తితో మన అంతరిక్ష రంగం మరింత అభివృద్ధి చెందుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఇది ప్రభావవంతంగా మారుతుందని ఆయన ఆకాంక్షించారు. LVM-3 నమ్మకమైన హెవీ లిఫ్ట్ పనితీరును కనపరుస్తుందన్నారు. గగన్యాన్ వంటి భవిష్యత్ మిషన్ల కోసం బలమైన పునాదులు వేస్తున్నామని, అలాగే వాణిజ్య ప్రయోగ సేవలను సైతం విస్తరిస్తున్నామని చెప్పారు. ప్రపంచ భాగస్వామ్యంతో ముందుకు వెళ్తున్నాం. ఇది భవిష్యత్ తరాల సామర్థ్యంతో పాటు స్వావలంబనను మరింత బలోపేతం చేస్తుందని మోడీ ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన ఇస్రో శాస్త్రవేత్తలకి శుభాకాంక్షలు తెలిపారు. సో మంచి ప్రయోగం ఇది. అది చాలా వెయిట్ ఉంటుందంట ఆ ర్యాకెట్. దాన్ని బయటికి ఆ పంపిస్తంలో మనం సక్సెస్ అయ్యాం.